హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక స్పెషల్ రెసిపీతో వచ్చాను, మీతో షేర్ చేసుకోవాలని. అదేంటి బజ్జీలు చూపించే స్పెషల్ రెసిపీ అంటుంది అనుకుంటున్నారా? కాదండి, బజ్జీలే కానీ నేను మాత్రం నేను ఒక స్పెషల్ ఆకుతో ప్రిపేర్ చేశాను అనమాట. అది అందరి ఇళ్లల్లో ఉంటుంది, కానీ దాని ప్రయోజనాలు మాత్రం కొంతమందికే తెలుసు. ఇప్పుడు ఏంటో నేను మీకు వివరంగా చెప్తాను, చూసేయండి. చూడండి, ఇది వచ్చేసి వామాకండి. మా ఇంట్లో ఈ వామాకు చూడండి పెద్ద పొదలాగే ఉంది. వర్షం పడుతుంది, ఏం తిందామా అని అలా పైకి వస్తే ఈ వామాకు అయితే కనిపించింది. ఇక వెంటనే బజ్జీలు వేసేద్దామని అయితే అనుకున్నాను, కానీ దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో నాతో పాటు మీకు కూడా తెలియాలని అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వామాకు రసం వల్ల పిల్లలకి జలుబు, కఫం, పిల్లలకే కాదు పెద్దలకు కూడా జలుబు కానీ దగ్గు కానీ ఏ ఉన్నా ఇవి కొంచెం వాటర్లో వేసుకొని వేడి చేసుకొని తాగితే చాలా మంచిదండి. ఈ ఆకులు రోజుకొకటి తీసుకోవడం వల్ల మీ ఆరోగ్య ప్రయోజనాలు చాలా అంటే చాలా మెరుగుపడతాయి. ఈ ఆకుతో నేను బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆకులన్నీ తెంపకొచ్చేసి అటు శుభ్రంగా వాష్ చేసి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు వరకు శనగపిండి, అలాగే అరకప్పు వరకు బియ్యపిండి అయితే వేసాను. బియ్యపిండి కంపల్సరీగా వేసుకోండి, అప్పుడే పైన లేయర్ అనేది మనకి క్రిస్పీగా వస్తుంది. ఆ తర్వాత ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఇక్కడ కారం కావాలంటే యాడ్ చేసుకోండి, వామ కావాలంటే యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ వామాకుతోనే వేస్తున్నాను కాబట్టి ఇవేమి నేను యాడ్ చేయలేదన్నమాట. ఉట్టి శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, సోడా వేసేసి వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. మనకు తెలియాలి అంటే ఆకుకి ఎలా అంటుతుంది అనేది ఒకసారి తెలియాలంటే వేలుతో ఇలా అంటే పిండి అనేది జారకుండా ఇలా ఉండాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసేసి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేడి చేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల పిండిని ఆకుల్ని ఇలా పక్క పక్కన పెట్టేసుకొని ఈ ఆకుల్ని ఆ పిండిలో ఇలా డిప్ చేసుకోవాలి. పూర్తిగా ఆకు అనేది కనపడకుండా ఆకులోకి పిండి మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి డిప్ చేసుకొని మనకి ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకోవడమేనండి. చూడండి, ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు కదపకుండా అలా వదిలేయండి. ఆ తర్వాత రెండో వైపుకు తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోండి. తప్పకుండా ఈ వామాకుల్ని ఏదో ఒక రకంగా పిల్లలకి తినిపించడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట. చెప్పాను కదా, అసలు అరుగుదల కానీ, కొవ్వు కానీ, కిడ్నీలో రాళ్ళు కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వ్యాధిని నివారణకి ఈ ఆకు చాలా ఉపయోగపడుతుందండి. కావాలంటే మీరు కొన్ని బెనిఫిట్స్ అని ఆ వామాకు బెనిఫిట్స్ అని గూగుల్లో సెర్చ్ చేయండి. అసలు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
నేనైతే మన పిల్లలకి ఒకటే రకంగా స్నాక్స్ ఇస్తే వాళ్ళు తినరు కాబట్టి కొన్ని ఆలుగడ్డ బజ్జీలు కూడా వేసాను వాటితో పాటు. అందుకే ఇది కూడా మీకు చూపిస్తున్నాను. అదే పిండిలోకి ఆలుగడ్డలను ఇలా చిన్న సన్నగా స్లైసెస్ లాగా చేసుకొని వాటిలో డిప్ చేసి వీటిని కూడా వేసాను అనమాట. ఒక టూ త్రీ వెరైటీస్ లేనిదే పిల్లలు కూడా స్నాక్స్ తినలేరు ఎక్కువగా, అందుకోసమని ఇలా రెండు రకాలుగా అయితే చేశానన్నమాట. తప్పకుండా వామాకు బజ్జీలు మాత్రం అస్సలు మిస్ చేయకండి. వామాకు బజ్జీలనే కాదు, వామాకుతో టీ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా వెరైటీస్ వెరైటీస్గా చేసుకొని తినలేని వాళ్ళు ఏ విధంగా తినగలిగితే ఆ విధంగా వామాకును మాత్రం ఖచ్చితంగా మీ డైట్లో యాడ్ చేసుకోండి. ఆ తర్వాత బజ్జీలు అయిపోయిన తర్వాత ఇదే ఆయిల్లోకి నేను ఒక నాలుగైదు పచ్చిమిర్చి అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసాను. ఇది జస్ట్ గార్నిష్ కోసం వేసుకున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అంతేనండి. ఇక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని ఆనియన్స్తో పచ్చిమిర్చి అలాగే కరివేపాకుతోటి ఈ వామాకు బజ్జీలు తింటుంటే ఉంటాయి. అసలు ఆ రోజు వర్షం పడుతుంది, ఈ బజ్జీలు వర్షం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ఈ వామాకు బజ్జీలు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చాయో ఏంటో కూడా నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.